ఇద్దరు కోడల్లారా, నేను ఒక బిడ్డలు కన్నా నా బిడ్డ నా బిడ్డ మౌరమ్మ పైలం బిడ్డలారా.
బిడ్డలారా
ఈ అడివిళ్ళకైనా అమ్మగారిల్లంటే దేవుని గుడి. ఎప్పుడన్నా నాకు నాన్న లేకున్నా నాకవ్వ ఉన్నది, నాకిద్దరు అన్నదమ్ములు, నాకిద్దరు వదిన మర్రల్లారి. ఎప్పుడన్నా నా బిడ్డ మీ ఇళ్ళకత్తే
లల్లకత్తి
నా బిడ్డ చిన్ననాడు
చిన్ననాడు
తిరునాడ
మీరు చీర పెట్టకున్నా
పెట్టకున్నా రైక
చీర పెట్టకున్నా
మీరు రైక పెట్టకున్నా
రైక పెట్టకున్నా
పెట్టకున్నా
నా బిడ్డ చిన్ననాడు
చిన్ననాడు
నా బిడ్డ తిరునాడ
కాళ్ళకు నీళ్ళిచ్చి
అలకు నీళ్ళిచ్చి
కాళ్ళకు నీళ్ళిచ్చి
నా బిడ్డ కట్టవవ్వా
బిడ్డ కట్టవవ్వా
నా బిడ్డ కట్టవా
కట్టవడగాలేరా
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 భార్య కనకవ్వ
కవ్వా
భార్య కనకవ్వ
నేను పోతా ఉన్నా.
ఉన్నా
నేను పోతా ఉన్నా.
నేనున్న నాడు సారడుడికిత్తే అవో చెరువు బుక్కది నీ కట్టవో నీ టూరవో గీట్ల కూర్చుండి కాల వెళ్ళ పోసినవే కనకవ్వ. నువ్వు రేపు పొద్దుగాల
అలా
రేపు పొద్దుగాల
రేపు పొద్దుగాల
ఉద్యోగాల
రేపు పొద్దుగాల
గీ చుట్టాలందరూ ఎక్కడోళ్ళు అక్కడ పోయి ఎక్కడోళ్ళు అక్కడ పోతే నువ్వు రేపటి సంధి పల్లెం పట్టుకొని నువ్వు చిన్న పిల్లల నీతు ఏ కోడలింటి ముందరు పోతవే కనకవ్వ. నువ్వు చిన్న పిల్లల రీతే బామ రారావో,
రీతి మా
చిన్న పిల్లల
చిన్న పిల్లల రీత బామ రారావో.
పిల్లల రీతి
అయ్యా చిన్న పిల్లల
నువ్వు ఏ కోడలింటి ముందడు పోయి నువ్వు ఏ కొడుకుల దగ్గర పోయి ఏ కొడుకు దగ్గర తీస్తాడో నీకు ఏ కోడలు బుక్కిడి పెడుతుందో కనకవ్వ. అయ్యో నీ బాధ చూడరాను రారా. నువ్వు పల్లె పట్టుకొని చిన్న పిల్లల రీతు ఓ కోడల్లార నాకు బుక్కెడేమని అడుగుతావా రే కనకవ్వ. నీ బాధ చూడరాము రారా.
చూడరాను రారా
ఓ బిడ్డ మౌరవ్వ, రేపు పొద్దుగాల ఓ అంగ నీ అమ్మ దగ్గర పోయి ఓ అవ్వ కనకవ్వ, ఇక నేను పోతాన కనకవ్వ అని అవ్వకేమో రౌసిపోవునా రారా. అవ్వ గుండెలు ఓ బిడ్డ రేపు పొద్దుగాల ఓ వంగ ఇవాళ నీ అవ్వని తీసుకుపోయి నువ్వు ఏ అన్న కాళ్ళ మీద వేసి, నువ్వు ఏ తమ్ముని కాళ్ళ మీద ఎత్తావు, ఏ వదిన కాళ్ళ మీద, ఏ మరదల కాళ్ళ మీద వేసి నా పైన పట్టవే బిడ్డ. ఎవరి కాళ్ళ మీద రామరామో మావ పైన అంటావు, మావ పైన అంటావు.